నమస్తే, నేను మీ సుమిత్ర. ఈ వీడియోలో గోరు చిక్కుళ్ళు పచ్చి కొబ్బరి కాంబినేషన్లో కర్రీ ఎలా చేయాలో చూద్దాము. చాలా బాగుంటుందండి ఇది రైస్లోకి, చపాతీలోకి, దేంట్లోకైనా. దానికోసం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక ఇలాచి, దాల్చిని, రెండు లవంగాలు, ఒక హాఫ్ కొబ్బరికాయ, వెల్లుల్లి, చిన్న అల్లం ముక్క వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కూర కోసం పాన్ పెట్టుకొని పాన్లోకి ఆవాలు, జి ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, క్రష్ చేసుకున్న వెల్లుల్లి వేసుకుని ఇవన్నీ వేగిన తర్వాత ఉల్లిపాయ కూడా వేసుకొని ఉల్లిపాయ కాస్త వేగిన తర్వాత ఇందులోకి మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా వేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. మరీ వేగకూడదండి, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇవన్నీ వేగిన తర్వాత ఇందులోకి పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకున్న తర్వాత ఉడికించి పెట్టుకున్న గోరు చిక్కుడు లేతకాయలండి, లేతవైతేనే బాగుంటాయి. వాటర్ తోటి వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కారానికి సరిపడా కారం వేసుకొని కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్ట్ అయిన గోరు చిక్కుడు కొబ్బరి కారం రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్.